హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని స్వర్ణ గార్డెన్లో నిర్వహించిన ఆర్యవైశ్య సంఘం మహిళామూర్తులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. సూర్యభగవానుడు దక్షిణాయనం, నంది ఉత్తరాయణం పుణ్యకాలం సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. మహిళలందరూ రవి సంక్రాంతి రోజునే సంక్రాంతి అంటారు.
హారతి శేషాద్రివాస, హారతిదిగో శ్రీనివాస, హారతిదిగో శ్రీనివాస. రారనిన్ మ్రోకెదరా, రారనిన్ మ్రోకెదరా, చేరనిన్ బ్రోచెదరా. శారదా నీరజాకార, సకల తమ సంహార, శాంతి దూత నియమన చోర, సత్య మార్గం చూపగరా, సత్య మార్గం చూపగరా. హారతి శ్రీ వెంకటేశ, హారతి శ్రీ లలితవాస, హారతి శేషాద్రివాస, హారతి శ్రీనివాస, హారతి శ్రీనివాస.
ఎక్కువైతే రాదు, మళ్ళా మధ్యలో రాదు. ఎవరో ఒకరు మాట్లాడేటోళ్ళకి ఇట్లా వస్తే ఇయ్యరా రాండ్రి.
పరకాల గ్రామంలో ఇది ప్రతి సంవత్సరం మేము మకర సంక్రమణము సంక్రాంతి పండుగ రోజు మహిళలందరం కలిసి ఏదో ఒక విధంగా ఒక గ్రూపుగా చేరి ఒక నోముకోవడం అనేది జరుగుతుంది. దాని సందర్భంగా ఈ సంవత్సరం మేము గాజుల బండి, పూల బండి, పుష్పాల బండి, కూరగాయల బండి అనే నోములు నోముకున్నాము. ప్రతి సంవత్సరం ఎప్పుడు కానీ ఈ విధంగా మాకు అందరూ కలిసి కమ్యూనిటీగా ఒకలాగా యూనిట్గా నోముకోవడం అనేది మాకు చాలా సంతోషం అవుతుంది. ఎప్పుడు ఇలాగే జరగాలి. మాకు మా యువజన కార్యకర్తలు అందరూ మాకు బాగా ఎంకరేజ్ చేసి మమ్మల్ని పుష్ చేస్తారు కాబట్టి వాళ్ళకి నా స్పెషల్ ధన్యవాదాలు.
స్టార్ట్.
సంవత్సర కాలాన్ని రెండు విధాలుగా విభజించడం జరుగుతుంది. ఒకటి ఉత్తరాయణ పుణ్యకాలం, రెండు దక్షిణాయన పుణ్యకాలం అనేది జరుగుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఏంటంటే వర్షాకాలం తర్వాత ఇది మొదలవడం జరుగుతుంది కాబట్టి పాడి పంటలు, ధాన్యాలు అన్నీ సస్యశ్యామలంగా మనకి భూదేవి మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ విధంగా వచ్చినటువంటి ధాన్యాన్ని, సంపదను అన్నిటినీ మనము సేకరించి వాటన్నిటికీ మనం పూజ చేసి పసుపు కుంకుమ గౌరమ్మతో అలంకరించి ఈ ధాన్యాన్ని నోముకోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే తొలి పంట ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకు అందేటువంటి వడ్లు కానీ, గోధుమలు కానీ, పెసర్లు కానీ ఇవన్నీ మనకు వచ్చే తొలి పంట. వీటిని మనందరం కలిసి ఈ విధంగా నోముకొని అందరము సామూహికంగా పంచుకోవడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి మేమందరం ఫ్రెండ్స్ యూత్మి ఈ సంవత్సరం అనుకొని ఈ పూల బండి, గాజుల బండి, కూరగాయల బండి ఇవన్నిటిని నోముకోవడం జరిగింది. ఈ అందరికీ సహకరించిలు శిరీషక్క, వెంకన్న వాళ్ళు అందరూ చేసిళ్ళు.
దీని గురించే చెప్పు నీ
సహకరించిన మన ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అరే కూర్చొని కూర్చొని పెద్ద మనుషులు.
సంక్రాంతి పండుగకు సౌభాగ్యం కోసం ఇప్పుడు అందరు మన వాళ్ళందరూ చెప్పుకున్న విధంగా పంట ఎలా అయితే ఫస్ట్ వస్తుందో ఆ పంటనే కాకుండా మనం సౌభాగ్యాన్ని ఇవ్వాలని, ప్రతి సంవత్సరం ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఒకసారి అందరు కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి
ఎవరో చెప్తారు.
పరకాల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి.